చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారికి వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించినటువంటి వార్త బాగా వినసొంపుగా ఉండి బాగా దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం సార్, ఈ రాష్ట్రంలో సుగాలి ప్రీతి గారికి సంబంధించినటువంటి మర్డరు గుర్తు లేదా అని అడుగుతా ఉన్నాం. దానికి సంబంధించి రేప్ చేసి తనని చనిపోయినటువంటి ఆ పాప గురించి గుర్తు లేదా? మీరు ఎమ్మెల్యే అయినాక ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి అవకాశం వచ్చింది మీకు. ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటి సంతకం దాని మీద పెడతాను, నేను ఆ మొట్టమొదటి కేసు అదే డీల్ చేస్తానని చెప్పినటువంటి మాట గుర్తులేదా? అది మాట్లాడున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారి గౌరవం పెరిగి ఉండేది. అలాగే అనంతపురం జిల్లాకి సంబంధించి 14 సంవత్సరాల పాపకి తండ్రి ఎవరో, పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మేమున్నామని పవన్ కళ్యాణ్ గారు దాని మీద సిబిఐ విచారణకు ఆదేశించమని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కోరితే పవన్ కళ్యాణ్ గారి గౌరవం పెరిగింది. ఆల్రెడీ సిబిఐ విచారణ జరిగింది, మన ఈయన వివేకానంద రెడ్డి గారి కేసు మీద అన్ని జరుగుతూ ఉన్నాయి. దాని గురించి అందరూ మర్చిపోలేదంట, వీటి గురించి మాత్రం ప్రజలు మర్చిపోయారు. ఏం మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఇంకో మాట మాట్లాడుతున్నారు ఇందాక బోండా ఉమా గారు అడిగినటువంటి ప్రశ్నకి, సార్ పొల్యూషన్కి సంబంధించి ఈ రాష్ట్రంలో ఫార్మా సిటీలు ఒక్క అయోధ్య రామిరెడ్డి గారియే కంపెనీ లేదు, రాష్ట్రంలో చాలా కంపెనీలు ఉన్నాయి. కానీ బోండా ఉమా గారికి ఆ ప్రశ్నే కనపడింది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు కాబట్టి మనం ఎక్కడా కూడా వాళ్ళ కక్షపూరితంగా చూడట్లేదని ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలని, ఒక బిల్డప్ ఇవ్వాలన్న దానికోసం చేసినట్టుగానే ఉంది. కానీ మిగతా ఫార్మా సిటీకి సంబంధించినటువంటి సమస్యలన్నిటి మీద ఖచ్చితంగా సముద్రంలోకి ఆ ఫార్మా వేస్ట్ పోవటం ఖచ్చితంగా తప్పే, తప్పే, తప్పే. రాష్ట్రంలో పాలసీ తీసుకోండి, పాలసీ ప్రకారం పోకుండా చేయండి. ఒక్క అయోధ్య రామిరెడ్డి గారు దానికోసమే మీరు మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు అయోధ్య రామిరెడ్డి గారిని ఒక ఫార్మా బిజినెస్ మెన్ గానే చూడండి, ఆయన కంపెనీని మిగతా కంపెనీలను కూడా అలానే చూడండి. అంతేగాని ఏదో ప్రత్యేకంగా దాన్ని వదిలేసినట్టు ఆక్వాకి సంబంధించిన
పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అదేనండి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అదే. మీరు ఏదో ఒకదాన్ని పట్టుకుని చూస్తే అవ్వదు, ఒక పాలసీ తీసుకురావాలి, చాలా ఉన్నాయని.
ఏమన్నా నేను కూడా అదే సార్ చెబుతుంది. బోండా ఉమా గారు అడిగినటువంటి మాటకి చెప్పిన దాన్నే నేను కూడా చెబుతుంది. నేనేమి వారు అడిగిన దానికేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని చేస్తే మనం కక్షపూరితంగా చేశామన్న మాటను మాట్లాడుతున్నా. వారు చెప్పడం పాలసీగా తీసుకుందాం, ఈ రాష్ట్రానికి సంబంధించి ఒక యూనిట్ గా తీసుకొని ఖచ్చితంగా పొల్యూషన్ అనేది కలవకుండా చేద్దామని చెప్తే దాన్ని ఎవరేమనరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు కాబట్టి వారి మీద ఏదైనా మనం పొల్యూషన్ చర్యలు తీసుకుంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కక్షపూరితంగా చూసినట్టు ఉంటది కాబట్టి అలా వద్దనుకుంటున్నాను. అలాంటిది ఏమీ అవసరం లేదు సార్. మీరు పాలసీ మ్యాటర్ తీసుకోండి. పాలసీ మ్యాటర్ అయోధ్య రామిరెడ్డి గారు భారతదేశంలోనే ఆ పొల్యూషన్ కు సంబంధించి మొత్తం చేసే దాంట్లో ఈ మున్సిపల్ వేస్ట్ కానీ వాటన్నిటిని చేసే దాంట్లో సిద్ధహస్తుడు. ఆయన అన్ని రూల్స్ ఫాలో అవుతాడు. ఖచ్చితంగా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ రూల్ ఫాలో అవటంలో పెద్ద మనిషి ఆయన.
ఓకే.
అందుకని ఆయన వేరే రూల్స్ ఏం అవసరం.